ఆలయానారతిలో ఆఖరి చితి మంటలలో రెండిటిలో నిజానికున్నది ఒకటి అగ్నిగుణం. ప్రేమ అనే పదాన ఉన్నది ఆరని అగ్నికణం. దీపాను చూపెడుతుందో తాపాన బలి పెడుతుందో, అమృతము ఆలాహలము ఏమో ప్రేమ గుణం. ఏ క్షణాన ఎలాగ మారును ప్రేమించే హృదయం. ఆలయానారతిలో ఆఖరి చితి మంటలలో రెండిటిలో నిజానికున్నది ఒకటి అగ్నిగుణం. ఎండమావిలో వింత వెతికినా నీటి చెమ్మ దొరికేనా, గుండెబావిలో ఉన్న ఆశ తడి ఆవిరి అవుతున్నా. ప్రపంచాన మరిపించేలా మంత్రించే ఓ ప్రేమ, ఎలా నిన్ను కనిపెట్టాలో ఆసూకివ్వమ్మా. నీ జాడ తెలియని ప్రాణం చేస్తోంది గగన ప్రయాణం, ఎదర ఉంది నడిరేయన్నది ఈ సంధ్యా సమయం. ఏ క్షణాన ఎలాగ మారును ప్రేమించే హృదయం. ఆలయానారతిలో ఆఖరి చితి మంటలలో రెండిటిలో నిజానికున్నది ఒకటే అగ్నిగుణం. సూర్యబింబమే అస్తమించినది మేలుకోని కల కోసం, కళ్ళు మూసుకొని కలవరించి నీ కంటి పాప పాపం. వాయివిచ్చి పెంచిన బంధం మౌనంలో మసి అయినా, రేయి సాటు స్వప్నం కోసం ఆలాపనగేనా. పొందేది ఏదేమైనా పోయింది తిరిగొచ్చేనా, కంటి పాప కలాడిగిందని నిదురించే నయనం. ఏ క్షణాన ఎలాగ మారును ప్రేమించే హృదయం. ఆలయానారతిలో ఆఖరి చితి మంటలలో రెండిటిలో నిజానికున్నది ఒకటి అగ్నిగుణం. ప్రేమ అనే పదాన ఉన్నది ఆరని అగ్నికణం. దీపాను చూపెడుతుందో తాపాన బలి పెడుతుందో, అమృతము ఆలాహలము ఏమో ప్రేమ గుణం. ఏ క్షణాన ఎలాగ మారును ప్రేమించే హృదయం. ఆలయానారతిలో ఆఖరి చితి మంటలలో రెండిటిలో నిజానికున్నది ఒకటే అగ్నిగుణం. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ పాట నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.